Hello H S W viewers, Namaskar. నేను మీ రమేష్ని హెచ్ఎస్డబ్ల్యూ యూట్యూబ్ ఛానల్ నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకు లెఫ్ట్ రైట్ పార్ట్ని మనం ఎలా కలుపుకోవాలి, సో మనకు విడివిడిగా ఉన్న వాటిని మనం ఎలా కలుపుకోవాలో చూద్దాం ఈ వీడియోలో. సో చూడండి, ముందుగాల మనకు ఇక్కడ ట్వంటీ త్రీ అనేది నంబర్కి లెఫ్ట్ ఉందండి, ట్వంటీ ఫోర్ వచ్చేసి రైట్ సైడ్ ఉంది. సో మనం ఈ రెండింటికి కమాండ్ చేద్దాం. ఓకే, చూద్దామండి. ఇక్కడ మనకు కనిపిస్తున్న ఏదైతే ఉందో బటన్కి ఇలా క్లిక్ చేశాక క్రియేటివ్ కమాండ్ ప్యాటర్న్ ఇది ఉంది కదా అండి. బటన్కి ఇలా క్లిక్ చేశాక మనకు చూడొచ్చండి వన్ బై వన్ అని రాసింది. దాన్ని మనం టూ బై టూ అనేలాగా క్లిక్ చేసుకుందాం. ఓకే, టూ బై టూ అయిందండి. సో ఇక్కడ ఏముంది పైన అంటే మనకు డిజైన్ నెంబర్ ట్వంటీ ఫోర్ అని ఉందండి. మనకు రైట్ సైడ్ క్లిక్ చేసాం కనుక నో, నెక్స్ట్ మనం లెఫ్ట్ సైడ్కి నంబర్ క్లిక్ చేయాలి, అంటే మనకు ట్వంటీ త్రీ కావాలి. ఓకేనండి, ట్వంటీ త్రీ అయిపోయిన తర్వాత మనకు డిజైన్ అనేది అప్ డౌన్, సో హైట్లో వై అండి, ఎక్స్లో విడ్త్. సో చూసుకుందామండి. నాకు ఆ డిజైన్లో అప్ డౌన్ కొంచెం ఐడియా ఉంది. సో డిజైన్కి వచ్చేసి మనకు వైలో మనకు వన్ సిక్స్ జీరో మైనస్ అండి. నాకు కొంచెం కిందికెళ్ళి మీ దాకా అప్ డౌన్ చేసుకోవచ్చండి. సో why చేసుకున్నాండి. ఎక్స్లో విడ్త్లో కొంచెం ఏమైనా పాయింట్ మందం మనకు డిస్టెన్స్ కనబడితే, సో ఎక్స్లో వచ్చేసి నేను వన్ ఫోర్ జీరో రైట్ అండి. సో రైట్ చేశాక మళ్ళీ రైట్ చేయండి. రైట్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి రైట్ చేయండి. సో వర్క్ అయిపోయిందండి. బ్యాక్ బ్యాక్ చూడొచ్చండి, డిజైన్ ప్యాటర్న్ ప్రెస్ అయిపోయింది. మనకు డిజైన్ నెంబర్ కూడా చూడొచ్చు. ఇంతకుముందు ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఉంటే ఇది ట్వంటీ ఫైవ్ అయింది. ఇది ఒకసారి డిజైన్ టచ్ చేశాను చూడండి. సో మీకోసం జూమ్ చేసి చూపిస్తాను చూడండి, ఎక్కడ జాయింట్ కూడా లేదండి. సో అడ్జస్ట్మెంట్ అనేది మనకు అప్ డౌన్ అయ్యేది ఉంటే నేను ఇంతకుముందు చెప్పిన వన్ సిక్స్టీ మైనస్లో కానీ వన్ ఫార్టీలో ఎక్స్లో కానీ మీకు అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చండి. ఒక డిజైన్ మీద ఎక్స్ప్లెయిన్ చేసుకొని ఫస్ట్గా చూసుకోండి, తర్వాత ఇలా జూమ్ చేసి చూసుకున్న తర్వాత క్లాత్ పైన కొట్టండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్కి క్లిక్ చేయండి. Thank you అండి.